ప్రజాస్వామ్యం అంట పడదంట వానికి అల్లో నేరడల్లో నీ ఎంత పాలనే నీటుగా ఉందంట అల్లొల్లో ఉన్న అల్లో వికీల్లో వాడు మన ధర్మశాస్త్రాన్ని మల్ల తెస్తాడంట అల్లో నేరడల్లా అల్లో నేరడలో అల్లో నేరడల్లా అల్లల్ల నేరేడు అల్ల నేరేడు విజ్ఞాన శాస్త్రాలు చదువుకునే చోట అల్లో నేరడల్లో జ్యోతిష్య పాఠాలు నేర్చుకోమంటుండు అల్లో నేరడల్లో చట్ట సరళాలోకి సన్యాసులా పిలిచి అల్లో నేరడల్లో మేధావి వర్గాల జైళ్ళల్లో వస్తుండు అల్లో నేరడల్లో చదివినా చదువుకు ఉద్యోగం అంటే అల్లో నేరడల్లా వాడు పాకోడి కొట్లాలు అమ్ముకోమంటుండు అల్లో నేరడల్లా అల్లో నే పిట్టగట్టు ఉన్న గూడు కదిలిస్తేనే అల్లో నేరడల్లో అయ్యో పాప మంటూ చాలు చూపిస్తాము అల్లో నేరడల్లో గుళ్ళో రూచి పేరలిల్లను కూర్చి అల్లో నేరడల్లో రాతి బొమ్మలకేమో గుళ్ళు కట్టిస్తుండు అల్లో నేరడల్లో నిన్ను కూర్చి నోడే గుళ్ళు కట్టిస్తుంటే అల్లో రడల్ల వల ధర్మ శాఖలని నోరెల్ల వెడుతున్న యల్లోనే రడల్ల అల్లోనే రడల్లోనే రడల్ల నేరేడు వల్ల నేరేడు అల్లోనే రడల్ల యాంగు లూటీ గాల్ల గుజరాత్ నోడీలు అల్లోనే రడల్లో పెద్ద కాంట్రాక్టులు పెట్టుబడి అల్లో నేరడల్లో దేశ సంపద తోచి పారిపోతూ ఉంటే అల్లో నేరడల్లో చౌకిదారి మోడి కుయ్యు మంటాలేడు అల్లో మోరడల్లో ఈ మోడిల మోసముల దేశ మోడిపాయ అల్లో నేరడల్ల ఇది ఏమో మోడి ఇది కుక్కైపాయ అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా నేరేడు వల్ల నేరేడు అల్లో నేరడల్లా నా దేశం నీ దేశం ఒక్కటే అంటడు అల్లో నేరడలో నీ మతం నా మతం ఒక్కటే అంటడు అల్లో నేరడలో నీకు నాకు చట్టం ఒక్కటే అంటడు అల్లో నేరడలో నీ తిండి నా తిండి ఒక్కటే అంటడు అల్లో నేరడలో

తినకుండా ముట్టుకున్నందుకు అల్లోనే చదువు చెప్పిన చదువు చెప్పిన గురువు సంపింది తెలవదా అల్లోనే ఆడవాళ్ళని చేసి అత్య చేసి నొల్లకల్లోనే రడల్లా వాడు మెడలో నదంటే సిద్ధేజేలు కొడుతుండు అల్లోనే రడల్లా అల్లోనే రడలో అల్లోనే రడల్లా అల్లల్ల నేరేడు వల్ల నేరేడు